Dear friends, good morning. అందరికీ నమస్కారం. ఈ ఛానల్ని చాలామంది కొత్త పీపుల్ చూస్తున్నారు ఈ మధ్య. నాకు ఛానల్ అనలిటిక్స్లో చూపిస్తుంది కాబట్టి చాలామంది వెస్టేజ్ని చూస్తున్నారు, చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు, కానీ దీన్ని సీరియస్గా తీసుకోవట్లేదు. కారణం ఏంటి అంటే ఆ టీం వర్క్ మేము చేయలేమేమో అనే ఉద్దేశంతో చాలామంది బాధపడుతున్నారు. దానివల్లే చాలామంది బయటికి రాలేకపోతున్నారు. మేము కొనాలి, మళ్ళీ మా కింద వాళ్ళతో కొనించాలి అనే అపోహ ఒకటి, కొన్ని రీజన్స్ వల్ల వెస్టీజ్లోకి రాలేకపోతున్న వారు చాలామంది ఉన్నారు. అటువంటి వారికి నేను ఇచ్చే గుడ్ న్యూస్ ఏంటంటే, మీరు జస్ట్ మీకు కావాల్సిన ప్రోడక్ట్ని ఒక 2000 ప్రోడక్ట్ని ప్రతి నెల కొనుక్కుంటూ మీరు ఉండండి. మీ ఐడిని యాక్టివ్గా పెట్టుకోండి. టీం విషయంలో మేము సపోర్ట్ చేస్తాం. 5 years మాతో పాటు జర్నీ చేయండి. యాజ్ ఎ డిస్ట్రిబ్యూటర్గా ఉండండి. స్టార్టింగ్లో మిమ్మల్ని ఒక మంచి క్రౌన్ డైరెక్టర్గా తీర్చిదిద్దగలిగే కెపాసిటీ అయితే మాకుంది. డెఫినెట్గా మీరు అందరూ సక్సెస్ అయితేనే మేము సక్సెస్ అవుతాం. కాబట్టి ఇక్కడ డౌన్ లైన్ని లైఫ్ లైన్గా తీసుకుని బిజినెస్ అనేది ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీ సక్సెస్లో మా సక్సెస్ వెతుక్కుంటాము. కాబట్టి మాతో పాటు కలిసి పనిచేయాలి అనుకుంటే డిస్ట్రిబ్యూటర్స్ కావాలని కోరుకుంటున్నాను. సో మీకు టీం విషయంలో కానీ ఏ విషయంలోనైనా సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మంచి టీం ఉంది మనకి. కాబట్టి మీరు వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు కావాల్సిన ప్రొడక్ట్ని కొనుక్కోండి. జస్ట్ మీ ఇంట్లో వాడుకునే సబ్బు పేస్టులు మార్చండి. మీ లైఫ్ మార్చే బాధ్యత నాది. సో ఎవ్వరు కూడా వెస్టేజ్ని లైట్గా తీసుకోకండి. రానున్న రోజుల్లో వెస్టేజ్ అనేది ఒక గొప్ప ప్రభంజనం సృష్టించబోతుంది. Because of direct selling బిజినెస్ని గవర్నమెంట్ ఆల్రెడీ అప్రూవల్ చేసింది. రీజన్ ఏంటంటే నిరుద్యోగ సమస్యను అరికట్టడానికి గవర్నమెంట్ ఇది ఒక మిషన్గా తీసుకుంది. కాబట్టి ఉన్న ఆపర్చునిటీని ఇప్పుడు వాడుకోండి. ఫర్దర్గా ముందు ముందు రానున్న రోజుల్లో ఒక ఐడి తీసుకోవాలంటే కూడా మీరు ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది, ఇంటర్వ్యూ అటెండ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి ప్రాబ్లం మీరు ఫేస్ చేయకుండా ఇప్పుడు జస్ట్ ఒక Aadhaar card, Gmail ID, phone నెంబర్తో మీకు ఒక డిస్ట్రిబ్యూటర్ ఐడి వస్తుంది. కాబట్టి మీ లైఫ్ని మీరు మార్చుకోవచ్చు. All the best. Thank you.